జీవితం ఒక కాన్వాస్ లాంటిది, మొదట ఖాళీగా ఉంటుంది, కానీ ప్రతి ఎంపిక మరియు చర్య ఒక రంగును జోడించి, మీకు ప్రత్యేకమైన కళాఖండాన్ని సృష్టిస్తుంది. శీర్షిక: రంగుల్లేని కాన్వాస్. రవి అనే బాలుడు తన జీవితంలో ఈ ఉద్దేశ్యం లేదని భావించేవాడు. ఒకరోజు అతని తాతయ్య ఖాళీ కాన్వాస్, కొంచెం రంగులు ఇచ్చి, జీవితం కూడా ఈ కాన్వాస్ లాంటిదే. దీనిని నీ రంగులతో నింపవచ్చు, అన్నాడు. మొదట అలసటగా రవి నది, చెట్లు, పూలు గీయటం ప్రారంభించాడు. అతని కాన్వాస్ త్వరలో జీవంతో నిండిపోయింది. కొన్ని రోజుల్లో అతని చిత్రాలు గ్రామానికే స్ఫూర్తిగా మారాయి. తాతయ్య అతనితో, చూడు రవి, నీ జీవితం ఇక ఖాళీగా లేదు. నువ్వు దానిని నీ రంగులతో అందంగా మార్చావు, అన్నాడు. రవి గ్రహించాడు, జీవితాన్ని అర్థం కోసం ఎదురు చూడటం కాదు, దానిని సృష్టించుకోవడమే. నేపథ్యం: జీవితం ఖాళీగా మొదలవుతుంది, కానీ ప్రతి ఎంపిక దానికి ప్రత్యేక రంగులు జత చేస్తుంది. తప్పుల్ని భయపడొద్దు, అవే ప్రయాణాన్ని అందంగా చేస్తాయి.